Welcome back to new Sri Rama Cut Piece అండి. మళ్ళీ మన Sri Rama కట్ పీస్లో కొత్త వెరైటీతో మేము ముందుకు వచ్చాను. అండ్ ఈ రోజు అయితే కొత్త కొత్త కలెక్షన్ అంతా కూడా మీ ముందుకు తీసుకొచ్చాను. అండ్ ఇలాంటి instagram లో ఫుల్ టు ఫుల్ trending ఉండే శారీస్ కంప్లీట్గా ఈరోజు వీడియోలో అయితే full and full stock available ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఎంత స్టాక్ అవైలబుల్ ఉందో, ఇంకా కూడా చాలా స్టాక్ అయితే అవైలబిలిటీ ఉంది. బట్ ఈ రోజు ఎన్ని కుదిరితే అన్ని నేను మీకైతే చూపించడానికి ట్రై చేస్తాను. అండ్ మీకు స్పేస్ సిల్క్లో కంప్లీట్గా కూడా వైట్ కలర్ ఎంబ్రాయిడరీతో super super and super model అండి. అండ్ మీకు బ్లౌజ్ కూడా సో కొద్దిగా ఎంబ్రాయిడరీ అయితే ఇచ్చేస్తారు కంప్లీట్గా. Wonderful space silk model. And దీనిలో కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఇలాంటి ప్యాటర్న్స్ ఇంకా నేను మీకు వీడియోలో అన్ని ఇవన్నీ కూడా ఈరోజు అయితే కొత్తగా స్టాక్ అయితే వచ్చేసాయి. అండ్ మీకు స్పేస్ సిల్క్లోనే కంప్లీట్గా కట్ వర్క్లో వచ్చి ఫుల్ trending లో ఫ్యాబ్రిక్ షైనింగ్ కానీ అద్భుతంగా ఉందండి saree. ఇలాంటి beautiful beautiful varieties, complete cut వర్క్లో ఉండే వెరైటీస్, ఫెరారీ ఐటమ్స్. అండ్ మీకు ఏదన్నా ఇంకా మీకు కొత్త కొత్త డిజైన్స్ అండి. అండ్ మీకు ఈ ఐటమ్ ఈ ఐటమ్ ఆల్రెడీ ఐడియా ఉంది. ఇలాంటివన్నీ ప్రైస్ వైజ్లో తీసుకొచ్చాను. కొన్ని ప్రైస్ వైజ్లో తీసుకొచ్చినవి ఉన్నాయి, కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే కంప్లీట్గా కూడా ఈ వీడియోలో కవర్ చేసేస్తాను నేను. అండ్ ఈ డిజైన్ చూసారు కదా, ఆన్లైన్లో పిచ్చగా ట్రెండ్ అవుతుంది. instagram లో కొన్ని వేల చీరలు అమ్ముతున్నారు ప్రతి ఒక్కరు కూడా. సో సో ఈ వీడియోలో అయితే ఎండ్ వరకు ఖచ్చితంగా చూడండి, ఎందుకంటే ఇప్పుడు నేను మీకు చూపించిన ప్రతి ఒక్కటి కూడా మీకు రేట్తో పాటు మెన్షన్ చేస్తాను. ఇది out and out wholesale video. So ఖచ్చితంగా కావాల్సిన వాళ్ళు సెట్ వైజ్ అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఈ రోజు దొరికే కొత్త కొత్త వెరైటీస్ చూడడానికి రెడీగా అండి. నేను ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ చూపించబోయే ఐటమ్ వచ్చేసరికి instagram లో బీభత్సంగా trending ఉండే ఐటమ్ అండి. బీభత్సంగా హల్చల్ చేస్తుంది ఈ ఐటము. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇలాంటి ప్యాటర్న్స్ కనుక మీరు ఖచ్చితంగా మీరు మీ షాప్లో కానీ మీ ఇంటి దగ్గర కానీ చిన్నగా వ్యాపారం చేసినా కానీ అలా అమ్మాలనుకున్నా కానీ ఈ డిఫరెంట్ ప్యాటర్న్స్ మాత్రం అమ్మితే మీ సేల్స్ అద్భుతంగా పెరుగుతాయి, అంత గ్యారంటీడ్ ఐటము. అండ్ మీకు saree అయితే చూపించేస్తాను ఎలా ఉంటుందో. ఇది ఆన్లైన్లో మటుకు పెద్ద పెద్ద సెల్లర్స్ చాలా రేట్లో అమ్ముతున్నారండి, చాలా అంటే చాలా ప్రైస్ పెట్టి అమ్ముతున్నారు. బట్ మన Sri Rama కట్ పీసెస్లో తెలుసుగా ఎప్పుడు ఒక రీజనబుల్ రేట్కి పర్టికులర్ ఐటమ్ని తీసుకురావడంలో మనం దిట్ట. అండ్ మీకు నా సబ్స్క్రైబర్కి పర్టికులర్గా ఎప్పటికప్పుడు వాళ్ళని కొత్త కొత్త వెరైటీస్ ఇచ్చి వాళ్ళ బిజినెస్ గ్రో అవ్వడానికి బాగా హెల్ప్ చేస్తామండి మనం. సో కావాల్సిన వాళ్ళు చూడండి, పర్టికులర్గా ప్యాటర్న్స్ అయితే చాలా బాగుంది. ఇంతకుముందు ఏడు వందల ఇరవై ఐదు రూపాయల్లో సేల్ అయిన ఐటమ్ అండి. నేను పర్టికులర్గా ఈ వెరైటీ రేట్ ఏం తగ్గలేదు, బట్ స్టిల్ నేను నా సబ్స్క్రైబర్ల కోసం నేను ఇవ్వాలనుకున్న బెస్ట్ ప్రైస్ అయితే నేను మీ ముందు తీసుకురాబోతున్నాను. జస్ట్ కేవలం ఆరు వందల యాభై రూపాయలండి, సిక్స్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్కి ఈ పర్టికులర్ కట్ వర్క్ saree అయితే అమ్ముతున్నానండి. నేనైతే మీకు ఇస్తాను. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఈ పర్టికులర్ వెరైటీలో మటుకు ఒక కొత్తగా మన వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు రిటైలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనుక మన ఛానల్ని లైక్ చేసి మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ స్క్రీన్ షాట్స్ నాకు షేర్ చేసి పర్టికులర్గా ఈ వెరైటీ నాకు స్క్రీన్ షాట్ పెట్టినట్లయితే సింగిల్ పీస్ కూడా మీకు హోల్సేల్ రేట్ ఇస్తానండి. ఆరు వందల యాభై రూపాయలకి మీకు సింగిల్ పీస్ కూడా నేను ఇస్తాను, బట్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఆరు వందల యాభై రూపాయలకి ఇది ఇవ్వడం అంటే దగ్గర దగ్గర మీకు రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయలు ఆదా అయినట్టు పర్టికులర్గా ఈ పర్టికులర్ వెరైటీలో. అండ్ ఈ వీడియో ఎందుకంటే మన ఫ్యామిలీ పెరగాలండి, I mean like మన జనాలు మన వీడియో చూసేవాళ్ళు ఖచ్చితంగా మనకి సపోర్ట్ చేసేవాళ్ళు పెరగాలి. అట్ the same time నా వైపు నుంచి మీకు బెస్ట్ రేట్స్ ప్రొవైడ్ చేయాలని మాత్రం అదొక్క ఆలోచనతో మాత్రమే సింగిల్ saree అయినా పర్టికులర్గా హోల్సేల్ రేట్లో ఇవ్వడానికి ఇదొక్క ప్యాటర్న్లో మటుకు ప్లీజ్ హోల్సేల్ వాళ్ళు తిట్టుకోవద్దు, పర్టికులర్గా ఈ ఒక్క వెరైటీ మటుకు ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే మనం కూడా గ్రో అవ్వాలండి, మనం కూడా మన కస్టమర్స్ని ఆకట్టుకోవాలి. సో అలాంటి తరుణంలోనే నా సబ్స్క్రైబర్స్కి ప్రతి ఒక్కరు ఎవరైతే రిటైలర్స్ ఉన్నారో వాళ్ళకు కూడా six fifty rupees without any add on ఆరు వందల యాభై రూపాయలకి ఈ పర్టికులర్ వెరైటీ అయితే నేను ఇస్తానండి. హోల్సేలర్స్ హ్యాపీగా మీకు ఎన్నెన్ని పీసెస్ కావాలో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే వీటిలో మటుకు ఫుల్ టు ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. చూడండి ఎంత స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందో. ఇది వైట్ అండ్ పింక్లో, ఇది పర్టికులర్ మీకు లెమన్ I mean like ఇది గ్రీన్ కలర్ షేడ్లో, ఈ పర్టికులర్ ఇన్ వైలెట్ కలర్లో full stock full stock full stock available ఉంది. మీకు వంద చీర కావాలన్నా కానీ ప్రెసెంట్ రెడీ స్టాక్ అవైలబిలిటీ ఉన్నాయి. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకొని కింద స్క్రోల్ అయిన నెంబర్కి కనుక మీరు ఆర్డర్ ప్లేస్ చేసినట్లయితే మీకు పర్టికులర్గా ఈ వెరైటీ అయితే వన్ సెట్ డెలివరీ కూడా జరుగుతుందండి. వన్ సెట్ డెలివరీ కూడా మీకు హ్యాపీగా ప్రొవైడ్ చేస్తాను. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ మీకైతే ఒక saree అయితే చూపించేస్తాను చూడండి. ఈ saree డ్రేప్ చేస్తే మటుకు అద్భుతంగా ఉంటుంది. మీరు నాకు గనక ఈ శారీస్ కావాలనుకునే వాళ్ళు ఎవరైతే పర్చేస్ చేస్తారో నన్ను రెఫరెన్స్ వీడియో అడగండి, నేను వీటికి ఆన్లైన్లో దొరికే రెఫరెన్స్ వీడియోస్ అన్నీ కూడా నేను మీకు ఫార్వర్డ్ చేయడం అయితే జరుగుతుంది. సో మీరు మీ వాట్సాప్ స్టేటస్లో కానీ అలాగానే మీరు కానీ ప్లేస్ చేసుకున్నట్లయితే హ్యాపీగా అవే చూసి మీ కస్టమర్స్ మిమ్మల్ని ఈజీగా అడుగుతారు. సో మీరు ఈజీగా మీరు మీ ప్రోడక్ట్ని సేల్ చేసుకోవచ్చు. అండ్ చూడండి పర్టికులర్ ఐటమ్ అయితే వండర్ఫుల్గా ఉంది, వెరైటీ అయితే అద్భుతంగా ఉంది. అండ్ నేను ఒకటి చెప్తానండి, ప్లీజ్ ఎవరితో ఎవరిని కంపేర్ చేయొద్దు, ఎందుకంటే ఎవరి బిజినెస్ వాళ్ళదే. ఇప్పుడు నేను రూపాయి తక్కువ ఇచ్చానని చెప్పి వేరే వాళ్ళని తిట్టుకోవడం కానీ, లేకపోతే వేరే వాళ్ళు ఎవరైనా ఈ వీడియో నా నా పర్టికులర్ నా కాంపిటేటర్స్ ఉంటారు వాళ్ళు కానీ, సో ప్లీజ్ ఎటువంటి నో అఫెన్స్ అండి, నేనైతే ఎవరిని అఫెండ్ చేయాలని కాదు. బట్ స్టిల్ నేనైతే నా వైపు నుంచి నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా వైపు నుంచి ఒక రెస్పాన్స్ నేను ఇవ్వాలి కాబట్టి పర్టికులర్గా నేనైతే ఈ తక్కువగా రేట్లలో అయితే పెట్టి అమ్మడం అయితే జరుగుతుందండి. సో ఇది చూడండి, డ్రేప్ చేస్తే వండర్ఫుల్గా ఉంటుంది, వెరైటీ మటుకు చాలా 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 వండర్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఈ పర్టికులర్ saree డ్రేపింగ్లో చాలా బ్యూటిఫుల్ లుక్ ఇస్తుందండి. చూడండి ఇలా బ్యూటిఫుల్గా మీకు టూ సైడ్స్ బార్డర్ అయితే వస్తుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది ఇలా saree అయితే వండర్ఫుల్ saree అండి. సో పర్టికులర్గా ఈ కలర్ మాత్రం ఆన్లైన్లో పిచ్చగా ట్రెండ్ అవుతుంది. ఈ కలర్కి మీకు బ్లౌజ్ ఇలా వస్తే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. జస్ట్ ఆరు వందల యాభై రూపాయలు అండి, సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి బ్యూటిఫుల్ డిజైనర్ వే saree అయితే మన దగ్గర రెడీ స్టాక్ అవైలబిలిటీ ఉంది. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే మినిమం స్టాక్ అవైలబుల్. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు మన షాప్లో దొరికే నెక్స్ట్ బ్యూటిఫుల్ వెరైటీ అయితే చూసేద్దాం.
ఈ రోజు మాత్రం ప్రతి వెరైటీ కళ్ళు చెదిరే ఐటమ్ అనే చెప్పాలండి. ఎందుకంటే ఐటమ్ అలా ఉంది. ఈ రోజు మాత్రం నాకే చాలా ఎంతూసియాస్టిక్గా ఉంది వీడియో చేయాలంటే. ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఇలాంటి ఆన్లైన్ trending Instagram లో ఆన్లైన్లో బీభత్సంగా ట్రెండ్ అయ్యే శారీస్ అయితే నేను మీ ముందు తీసుకొస్తున్నాను. వీటిలో మటుకు చాలా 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 లిమిటెడ్ స్టాక్ అవైలబిలిటీ ఉంది. ఒరిజినల్ స్పేస్ సిల్క్ పైన కంప్లీట్గా కూడా ఎంబ్రాయిడరీస్ అండి. ఇవన్నీ కూడా ఒరిజినల్ ఎంబ్రాయిడరీస్, ఏవి కూడా మీకు ప్రింటెడ్ కాదు. సో saree ఫ్యాబ్రిక్ అయితే మటుకు చాలా అంటే చాలా స్మూత్ ఉంది. చాలా లిమిటెడ్ స్టాక్ అవైలబిలిటీ ఉంది. అంటే వచ్చింది దగ్గర దగ్గర సిక్స్టీ సెవెంటీ పీస్ అయినా కానీ ఆల్రెడీ సేల్లోనే గబగబా అయిపోయినాయండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే అసలు నేను వీడియోలో కూడా పెట్టలేదు, ఎందుకంటే చాలా త్వరగా ఆన్లైన్ ఎప్పుడైతే ఫుడ్ కస్టమర్ ఎక్కువ మంది ఉంటారో సో అప్పుడు మనం ఎక్కువ మంది ఆపలేము. సో పర్టికులర్గా ఇవ్వలేను అని చెప్పడం కంటే ఆ పర్టికులర్గా నేను ఐటమ్ చూపించకపోవడమే బెటరు, అందుకని చూపించలేదు. బట్ ఇప్పుడైతే మటుకు ఒక ఫిఫ్టీ శారీస్ దాకా అవైలబిలిటీ ఉంది. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ దీనికి మాత్రం ఇలాగా మల్టీ కలర్ బ్లౌజ్ అండి. saree వచ్చేసరికి డ్యూయల్ కలర్ షేడ్లో స్కాలప్ బార్డర్లో కంప్లీట్గా కూడా కంప్లీట్గా కూడా ఎంబ్రాయిడరీస్ టైప్ అనమాట. ఇలా మీకు ప్యారెట్స్ వచ్చేసాయి. అండ్ అండ్ సేమ్ సీక్వెన్స్లో మీకు ఫ్లోరల్స్ కూడా ఇచ్చాడు. ఎంబ్రాయిడరీ కూడా చాలా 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 డీసెంట్గా చేశాడు. saree అయితే చాలా బాగుంది. అండ్ ఇది కూడా మీకు ఒకసారి డ్రేప్ చేసి చూపిస్తాను. saree అయితే చాలా వండర్ఫుల్గా ఉందండి. మీకు కలర్ కలర్ కాంబినేషన్ మీరు ఎప్పుడైతే వేర్ చేస్తారో ఈ కలర్ కాంబినేషన్ డ్యూయల్ షేడ్లో బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. అండ్ ప్రైస్ కూడా చాలా రేట్ రీజనబుల్ ఇస్తున్నాను. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. చూడండి, ఇలాగా మీకు ఇలాగా త్రీ ఫోర్ షేడ్స్లో బ్యూటిఫుల్ కలర్ మ్యాచింగ్లో అయితే సూపర్గా అయితే వస్తుందండి. అండ్ మీకు పర్టికులర్గా ఇలా ఫోర్ కలర్ త్రీ కలర్స్ మీకు కనిపిస్తుంది కదా, ఇలా blue colour, white colour. Saree కడితే మాత్రం వండర్ఫుల్ అనే చెప్పాలి. చాలా అంటే చాలా బాగుంటుంది వెరైటీ, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అట్ the same time మీకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో ఇస్తాడు కాబట్టి ఇలా కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. వండర్ఫుల్ saree. జస్ట్ ఇది ఆన్లైన్లో పదమూడు వందలు పద్నాలుగు వందలు అమ్ముతున్నదండి. అండ్ ఇది మన షాప్లో జస్ట్ ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు అండి. సెవెన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ రూపీస్లో బ్యూటిఫుల్ స్పేస్ సిల్క్ పైన ఎంబ్రాయిడరీ శారీస్ అయితే రెడీ స్టాక్ అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ దీంట్లో అయితే పర్టికులర్గా మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇది చూడండి, ఇది వచ్చి మెహందీ గ్రీన్ పైన టొమాటో షేడ్. అండ్ ఇది వచ్చేసరికి లావెండర్ పైన ఆరెంజ్ షేడ్, అంటే ఆరెంజ్ కాదు కొద్దిగా మట్టి కలర్ షేడ్ అనమాట. ఇది వచ్చి పింక్ కలర్కి బ్లూ కలర్ షేడ్. ఇది వచ్చేసరికి డా అంటే లైట్ గ్రీన్కి వైలెట్ కలర్ షేడ్. ఇది వచ్చేసరికి బ్లూ కలర్కి ఎల్లో కలర్ షేడ్. ఈ సిక్స్ పీసెస్ సెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కేవలంలో కేవలం ఏడు వందల ఎనభై రూపాయలకి పర్టికులర్గా ఈ వెరైటీ ఎవరికైతే కావాలనుకున్నారో హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నా మెయిన్ రిక్వెస్ట్ వచ్చేసరికి కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే ఒక టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ పర్టికులర్గా ఇదే స్టాక్ కావాలంటే మళ్ళీ రాదు. సో కావాల్సిన వాళ్ళు మాత్రం వెంటనే అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎవరైతే ముందు ఆర్డర్ ప్లేస్ చేస్తారో వాళ్ళకే స్టాక్ ముందు అయితే డిస్పాచ్ అవుతుంది. సో ఈ పర్టికులర్ వెరైటీ తర్వాత ఇంకొక కొత్త వెరైటీతో నేను మీ ముందుకు వస్తున్నాను. చూడండి, ఇప్పుడు మన షాప్లో దగ్గర నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
సో నేను మీకు నెక్స్ట్ చూపించబోయే ఐటమ్ అయితే డోలాస్లో ఫుల్ టు ఫుల్ రీకో జెరీ ప్యాటర్న్లో కొత్త కొత్త డిజైన్స్ అయితే ఈ రోజు అయితే మన రెడీ స్టాక్ అవైలబిలిటీలోకి వచ్చేసాయి. అండ్ కొత్త స్టాక్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు ముందైతే నేను అప్డేట్ చేయడం జరుగుతుంది. అండ్ మీరు చూడండి saree ఈ డిజైన్ అయితే కొన్ని వందల చీరలు అమ్మాను, మళ్ళా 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 రిపీట్ ఆర్డర్ వస్తున్నాయి. అంత బ్యూటిఫుల్గా స్టాక్ అయితే సేల్ అవుతుంది. అండ్ రేట్ విన్నారంటే ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే, ఎందుకంటే చాలా రేట్ రీజనబుల్గా తీసుకొచ్చాను ఈ saree. ఇలాంటి డిఫరెంట్ ప్యాటర్న్స్ నేను ఇంతకుముందు నాలుగు వందల నలభై రూపాయలు ఐదు వందల్లో సేల్ చేసిన ఐటమ్ అండి. అండ్ మీరు బ్లౌజ్ చూస్తున్నారు ఇప్పుడు, బ్లౌజ్ అయితే కంప్లీట్గా కూడా ఇలా స్టార్ బూటీస్ అయితే వచ్చాయి. అండ్ మీకు పళ్ళు పాట వచ్చేసరికి కంప్లీట్గా కూడా ఇలాగా పళ్ళు పాట అయితే ఇలాగా డిజైనర్గా ఇచ్చేసాడు. అండ్ మీకు ఆల్ ఓవర్ saree అయితే చూసినట్లయితే మీకు ఇలా ఉంటుందండి all over saree. And border వచ్చేసరికి up side and down side కంప్లీట్గా కూడా జకార్డ్ బార్డర్లో అయితే ఇచ్చేస్తాడు. చాలా బ్యూటిఫుల్ డిజైనర్ ప్యాటర్న్. అండ్ దీంట్లో కలర్స్ చూడండి, వండర్ఫుల్ కలర్స్ అండి. కలర్ ప్యాటర్న్స్ మాత్రం అదిరిపోయాయి. కలర్స్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అందుకే కూడా ఫుల్ స్టాక్ అయితే అప్లోడ్ చేస్తాను మన Sri Rama Cut Pieces ఫుల్ స్టాక్ అయితే రెడీ స్టాక్లో అవైలబిలిటీలో తీసుకొచ్చేసాను. అండ్ ఈ particular variety ready stock availability ఉంది. అండ్ మీకు ఇంకొక రెండు మూడు డిజైన్లు కూడా చూపిస్తాను చూడండి. ఇంకోటి వచ్చేసరికి కంప్లీట్ పిచ్ ఆయిల్ ప్రింట్లో కొత్త డిజైన్ అండి. పిచ్ ఆయిల్ ప్రింట్లో ఇది ఒక కొత్త డిజైన్ అనమాట. అండ్ మీకు ప్రతి ఒక్కటి కూడా కాంట్రాస్ట్లోనే తీసుకొచ్చానండి. ఈసారి కాంట్రాస్ట్లోనే మీకు తీసుకురావడం జరిగింది. అండ్ ఇది చూడండి పళ్ళు పాటు నీట్గా పిచ్ ఆయిల్లో విత్ లోటసెస్తో బ్యూటిఫుల్గా డిజైన్ చేస్తాడు. ఆల్ ఓవర్ saree పళ్ళు పాటు అయితే ఇలా ఉంటుంది. అండ్ మీకు దీంట్లో వచ్చేసరికి ఆల్ ఓవర్ saree మేక్ఓవర్ అయితే ఇలా రికో చెరీ బార్డర్లో రికో చెరీ లైన్స్తో ఫ్యాబ్రిక్ ఇంకోటి దీంట్లో ఫ్యాబ్రిక్ రఫ్ ఫినిషింగ్ ఉన్నాయి, స్మూత్ ఫినిషింగ్ ఉన్నాయి. ఇది కంప్లీట్గా కూడా మలై ఫినిష్ అండి. చాలా అంటే చాలా స్మూత్ ఫినిష్లో అయితే ఈ పర్టికులర్ saree అయితే రెడీ స్టాక్ అవైలబిలిటీ ఉంది. అండ్ మీరు కలర్స్ కూడా చూసినట్లయితే సేమ్ అదే కలర్ చార్ట్ వస్తుంది మీకు. ఇంచుమించుగా ఇంచుమించు సేమ్ అయ్యే కలర్స్ వస్తాయండి. కంప్లీట్గా కూడా ఫుల్ టు ఫుల్ కలర్స్ అయితే రెడీ స్టాక్ అవైలబిలిటీ ఉంది. సో చూడండి ఇవన్నీ కూడా రెడీ స్టాక్లో మన దగ్గర అయితే స్టాక్ అయితే అవైలబిలిటీ ఉంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి చాలా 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 రీజనబుల్. కేవలంలో కేవలం మూడు వందల యాభై రూపాయలకి ఈ పర్టికులర్ వెరైటీ విత్ పౌచ్ ప్యాకింగ్లో అయితే మన దగ్గర అయితే రెడీ స్టాక్ అవైలబిలిటీ ఉంటుంది. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది ఒక డిజైన్ అవైలబిలిటీ ఉంది మూడు వందల యాభై రూపాయల్లో. అండ్ ఇందా నేను మీకు చూపించింది కూడా మూడు వందల యాభై రూపాయల్లోనే. అండ్ ఇది వచ్చేసరికి కంప్లీట్గా కూడా రీకో జెరీస్లో మన్నతు వారిది ఇంతకుముందు అమ్మామండి. చాలా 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 మంది అడిగి తీసుకున్న ప్యాటర్న్. అండ్ మళ్ళా కూడా ఇలాంటి డిజైనర్ వెరైటీ అయితే మేము ముందుకు తీసుకొచ్చాను. అండ్ ఇది చూడండి కంప్లీట్గా కూడా డ్యూయల్ కలర్స్లో బ్యూటిఫుల్గా డిజైనర్ వే saree అని చెప్పొచ్చు. పళ్ళు పాట అయితే ఇలా వచ్చేస్తుంది. అండ్ ఆల్ ఓవర్ saree అయితే మీకు చూపించినట్టు రన్నింగ్లో ఈ పర్టికులర్గా ఇలాగైతే రన్నింగ్ ఆల్ ఓవర్ saree ఉంటుందండి. అండ్ యాజ్ యూజువల్ మీకు బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి కాంట్రాస్ట్లో మీకు బ్లౌజ్ పార్ట్ అయితే ఇలా వస్తుంది సార్, ఇలా వస్తుందండి. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. జస్ట్ మూడు వందల యాభై రూపాయలు. దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. వైలెట్ కలర్, ఇలా different different colours, wonderful colours అండి. కలర్ చార్ట్ అయితే చాలా వండర్ఫుల్గా ఉంది. సో కావాల్సిన వాళ్ళు please and please only set వైజ్లో order place చేసుకోండి. సింగిల్ పీస్ అయితే ఇవ్వడం జరగదు. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఇప్పుడు మన షాప్లో దగ్గర నెక్స్ట్ వెరైటీ అయితే చూపిద్దాం.
మాష్మెల్లోలో మనం మీ అందరికీ తెలుసు ఎంతెంత రేట్లో అమ్మాము. ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీస్లో అలా డిఫరెంట్ డిఫరెంట్ ఫోర్ ఎయిటీ రూపీస్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అమ్మాం. అండ్ ఈరోజు మన సబ్స్క్రైబర్స్ కోసం నేను మీకు తీసుకొచ్చిన ప్యాటర్న్స్ అండ్ వెరైటీస్ మాత్రం ఆల్ టుగెదర్ కొత్త వెరైటీస్ అండ్ కొత్త డిజైన్స్, చాలా డిఫరెంట్గా ఉంటాయి వెరైటీస్ కూడా. అండ్ మీకు కలర్స్ అండ్ డిజైన్స్ చూపిస్తాను చూడండి. అండ్ ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క saree అయితే నేను పర్టికులర్గా మీ ముందుకైతే తీసుకొచ్చాను. ప్రతి ఒక్కటి కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్లో అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ ఇవన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్ అండి. ఫ్యాబ్రిక్ అయితే కన్నా మార్ష్మెల్లో ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మీకు saree అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ప్రతి ఒక్కటి కూడా మీకు పళ్ళు ఎలా వస్తుంది, saree ఎలా వస్తుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ అయితే మీకు కంప్లీట్గా కూడా ఇలా ప్లెయిన్ ఇస్తాడండి. అండ్ మీకు పళ్ళు పార్ట్ అయితే కంప్లీట్గా కూడా ఇలాగా క్యూబికల్ స్ట్రక్చర్లో అయితే వస్తుంది. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకొని ఈ పర్టికులర్ డిజైన్ కావాల్సిన వాళ్ళు. అండ్ దీంట్లో ఇంకా కూడా designs different different designs availability ఉన్నాయి. అండ్ మీకు ఇంకొక డిజైన్ వచ్చేసరికి ఈ పర్టికులర్ క్యూబికల్ స్ట్రక్చర్ అండి. చాలా different design patterns. And blouse వచ్చేసరికి వీటికి కంప్లీట్గా కూడా ఇలాగా ప్లెయిన్లో సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడండి. కనిపిస్తుంది కదా మీకు, చాలా తక్ చాలా చిన్న డిజైన్ మీకు సెల్ఫ్లో వస్తుంది డిజైన్ అనేది. సో డిఫరెంట్ కలర్స్ వాడకుండా చాలా క్లాసికల్గా అయితే తీశాడు డిజైన్ అనేది. సో పర్టికులర్గా దీంట్లో అయితే మీకు పళ్ళు పాటు అయితే కంప్లీట్గా కూడా ఇలా క్యూబికల్ స్ట్రక్చర్లోనే ఒక డిఫరెంట్ లైన్ ప్యాటర్న్లో అయితే చేయడం జరిగింది. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే వస్తుందండి. అండ్ మీరు చూసినట్లయితే ఈ పర్టికులర్ డిజైన్లో లావెండర్ కలర్. సో ఎప్పుడైతే మనం కొత్త కొత్త డిజైన్స్ కస్టమర్స్కి ఇస్తామో సో అప్పుడు మన బిజినెస్ అనేది కూడా స్కేల్ అవుతుందండి. అంత బ్యూటిఫుల్గా ఉంటాయి. అండ్ మీకు బార్డర్ కలర్స్ చూసినట్లయితే ప్రతి ఒక్కదానికి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే రావడం జరుగుతుంది. నావీ బ్లూకి పింక్ కలర్. సో ఇలా ఫోర్ కలర్ చార్ట్ అండి. వైలెట్ కలర్, బ్లాక్ అండ్ ఇప్పుడు నేను ఓపెన్ చేసిన colour and navy blue. So కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకుని ఈ పర్టికులర్ డిజైన్ కావాల్సిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ప్రెసెంట్ రెడీ స్టాక్ అవైలబిలిటీ ఉన్నాయి. ఒక్కొక్కటి చూపిస్తాను. సో ఇది ఒక డిజైన్ అవైలబిలిటీలో ఉంది. అండ్ మీకు పర్టికులర్గా ఈ డిజైన్ కూడా అవైలబిలిటీలో ఉంది చూడండి. బ్లాక్ కలర్ saree చాలా బాగుంటుంది. సో ఈ బ్లాక్ కలర్ saree కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. అండ్ మీకు కింద బార్డరింగ్ కూడా జకార్డ్ బార్డరింగ్ చాలా డిఫరెంట్గా ఇచ్చాడు. అండ్ దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంది, చాలా బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి. అది కూడా కంప్లీట్గా కూడా డార్క్ మ్యాచింగ్. డార్క్ మ్యాచింగ్ నచ్చే వాళ్ళకి ఇది one of the best option. And ఇది కూడా మీకు వచ్చేసరికి సిక్స్ కలర్ చార్ట్లో అయితే వచ్చేస్తుంది. అండ్ మీరు గమనించవచ్చు నెమలి నెమలి మెడ కలర్కి రెడ్ బార్డర్. అండ్ మీరు ఇది వైలెట్ కలర్కి గ్రీన్ బార్డర్, అండ్ నావీ బ్లూకి పింక్, అండ్ వైలెట్కి యాజ్ యూజువల్ ఎల్లో, అండ్ గ్రీన్కి ఒక మస్టర్డ్ కలర్ షేడ్లో ఈ పర్టికులర్ సిక్స్ కలర్స్ అయితే రెడీ స్టాక్ అవైలబిలిటీ ఉంది. ఇది కేవలం మన షాప్లో మూడు వందల యాభై రూపాయలండి.
ఐదు వందల పాతిక, నాలుగు వందల ఎనభై, నాలుగు ఇరవై అవన్నీ పోయాయి. ఇప్పుడు కేవలం మన సబ్స్క్రైబర్స్కి, పర్టికులర్గా మన సబ్స్క్రైబర్స్కి మాత్రమే మూడు వందల యాభై రూపాయలు పర్టికులర్గా ఈ వెరైటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా ఈ పర్టికులర్ డిజైన్ అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మీకు దీంట్లో కూడా ఇంకా డిజైన్స్ అని చూపిస్తా అని చెప్పా కదా, ఇంకా కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఈ పర్టికులర్ డిజైన్ అయితే ఆన్లైన్లో పిచ్చగా ట్రెండ్ అవుతుందండి. సో ఆన్లైన్లో ట్రెండ్ అయితే ఖచ్చితంగా మన షాప్లో ఉండాలి కదండి, అందుకని అయితే తెప్పించేసాను ఈ పర్టికులర్ వెరైటీ. అండ్ చూడండి పళ్ళు పాటు అయితే బ్యూటిఫుల్గా ఇలా ఇచ్చేసాడు, చాలా బ్యూటిఫుల్గా ఉంది పళ్ళు పాటు. సో ఇదైతే పళ్ళు పాటు వచ్చింది. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసరికి దీంట్లో కూడా సెల్ఫ్ డిజైన్ అండి. అండ్ ఈ పర్టికులర్ దగ్గర నుండి చూసినట్లయితే మీకు అర్థమవుతుంది, సెల్ఫ్ డిజైన్లో రీకో బార్డర్ స్టైల్లో ఇచ్చాడు. చాలా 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 ఎలిగెంట్గా చాలా బ్యూటిఫుల్గా ఉంది. డ్రేప్ చేసినా కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. అండ్ మీకు ఒకసారి కూడా చూపిస్తాను డ్రేప్ చేస్తే కూడా ఎలా ఉంటుంది అనేది. చాలా beautiful variety. So jacquard bordering, ఈ బార్డరింగ్ అనేది పర్టికులర్గా శారీలో హైలైట్ అవుతుంది. మూడు వందల యాభై రూపాయలకి పర్టికులర్గా మీరైతే ఈ వెరైటీ అయితే మీ షాప్లో పెట్టినట్లయితే కన్నా మీరు హ్యాపీగా five fifty six hundred rupees sale చేసుకోగలిగే పర్టికులర్ వెరైటీ. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా స్మూత్ ఉందండి. అండ్ మీరు చూసినట్లయితే డ్రేప్ చేస్తే ఇలా పర్టికులర్గా చాలా బ్యూటిఫుల్గా ఫ్రిల్డ్గా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ అయితే కనిపిస్తుంది. ఇలా up side and down side మీకు ఇలా బార్డర్ జకాట్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీనికి కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇలా వస్తే it's a hit అండి, చాలా బాగుంటుంది వెరైటీ కానీ డిజైన్స్ కానీ. అండ్ దీంట్లో కలర్స్ కూడా కొత్త కొత్త pastel colours, particularly violet colour కానీ ఇలాంటివన్నీ ఇప్పుడు శ్రావణ మాసం రాబోతుంది. అండ్ మీకు ఆషాఢ మాసంలో కూడా సేల్ లేదు ఏంటి ఆషాఢ మాసంలో సేల్ లేదంటే సేల్ ఉంటుందండి. మనం పర్టికులర్గా వాళ్ళకి నచ్చే శారీస్ కనుక మనం కానీ పెట్టినట్లయితే ఖచ్చితంగా ఎవరు వదులుతారు, లేడీస్ అందరూ కూడా కొత్త కొత్త మంచి శారీ దొరికితే ఖచ్చితంగా కొందామనే ఉంటారు. అలాంటి వెరైటీ మనం ప్రొవైడ్ చేయడంలో ఉంటుంది. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకుని ఇలాంటి పర్టికులర్ వెరైటీ మీరు నాకు వాట్సాప్లో పెట్టి మీరు తెప్పించుకోండి. ఖచ్చితంగా మీకు ఈ ఆషాఢ మాసంలో కూడా అద్భుతమైన సేల్ అయితే జరుగుతుంది. సో ఇదైతే మానవ వర్డ్ అండి, ఖచ్చితంగా జరుగుతుంది. సో ఇంకా కూడా ఇంకా ఇలాంటి వెరైటీస్ నేను ఇంకా కూడా చూపిస్తాను. సో పర్టికులర్ వెరైటీస్ ఇంకొక డిజైన్ కూడా ఉంది దీంట్లో. సో ఇది కూడా కంటిన్యూస్గా ఇది కూడా కంప్లీట్ డార్క్ చార్ట్ అండి. ఈ చార్ట్లో కూడా మీకు చూపిస్తాను, ఇది కూడా కంప్లీట్ డార్క్ చార్ట్ అయితే వస్తుంది. సో ఇలాంటి కలర్స్ అయితే వీటిలో అయితే కంప్లీట్గా కూడా ఇలాగా డార్క్ చార్ట్లో ఇలాంటి కలర్స్ అయితే రావడం జరుగుతుంది. రెడ్కి బ్లూ అండి, సూపర్గా ఉంది కాంబినేషన్. ఇది నావీ బ్లూకి పింక్. సో ఇది చూసినట్లయితే violet, dark maroon colour, green colour, mehndi green and ఇది వచ్చేసరికి వైలెట్లో మీకు కింద మేనక్ పచ్చ కలర్లో షేడ్ ఇచ్చాడు. చాలా బాగుంది. జస్ట్ మూడు వందల యాభై రూపాయలకి పర్టికులర్ వెరైటీ అయితే మన షాప్లో రెడీ స్టాక్ అవైలబిలిటీ ఉంది. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకుని కింద అయితే నెంబర్ స్క్రోల్ అవుతుంటుంది, దానికి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు మన షాప్లో దగ్గర నెక్స్ట్ వెరైటీ చూద్దాం. సో నేను మీకు నెక్స్ట్ చూపించాలనుకునే వెరైటీ మటుకు స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ మీకు కంప్లీట్గా కూడా కట్ వర్క్ వచ్చేసి beautiful designer wear saree. And మీకు అర్థం కావడానికి అన్నట్టుగా కావాలని నేను ఇలా పెట్టాను saree అనేది. అండ్ మీరు కలర్స్ చూసుకోండి, కంప్లీట్గా కూడా సిక్స్ కలర్స్, సిక్స్ కలర్స్కి కూడా కంప్లీట్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. అండ్ మీకు saree all over scalloping border వస్తుంది and all over thread work అయితే వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ వెరైటీ ఈ saree మటుకు, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు.
ఇది పర్టికులర్గా ఆన్లైన్లో అయితే thirteen hundred fourteen hundred rupees ఈజీగా సేల్ చేస్తున్న పర్టికులర్ వెరైటీ స్పేస్ సిల్క్లో. ఒక్కొక్కరు కట్టుకొని బ్యూటిఫుల్గా చూపిస్తున్నారు శారీని, చాలా బాగుంది. బట్ వాళ్ళ ప్రైసింగ్కి మన ప్రైసింగ్కి అదే అండి మ్యాజిక్. ఇక్కడ మన Sri Rama Cut Pieces ఎప్పుడు కూడా ప్రైసింగ్ అనేది చాలా రేట్ రీజనబుల్గా ఉంటుంది. అండ్ మీకు పర్టికులర్ saree అయితే చూపించేస్తాను చూడండి, వండర్ఫుల్ saree అండి. మీకు saree అయితే మటుకు చాలా బాగుంటుంది. అండ్ మీరు చూసినట్లయితే saree ఆల్ ఓవర్ saree అనేది కంటిన్యూస్గా saree మొత్తం కూడా ఇలాగా కంటిన్యూస్ స్టోన్ అండి. అండ్ ఇది మీకు వచ్చేసరికి కంప్లీట్గా కూడా మీకు కంప్లీట్గా ఇలా stone work all over saree ఉంటుంది. అండ్ మీరు గమనించాల్సింది ఏంటంటే స్కాలపింగ్ బార్డర్, స్కాలపింగ్లో మీకు కంప్లీట్గా కూడా ఇలాగా థ్రెడ్ వర్క్ అయితే ఆల్ ఓవర్ saree రన్ అయిపోతుంది. అండ్ మీ థ్రెడ్ వర్క్లో కూడా కింద స్కాలప్ కట్ ఉంటుందండి. saree బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మీకు దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ఇస్తాడు. చాలా అంటే చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా కంప్లీట్గా కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చేస్తుంది బ్లౌజ్. అండ్ ఇది వచ్చే కంప్లీట్ స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి మనకి. అండ్ చూడండి మీరు కంప్లీట్ బ్లౌజ్ అయితే ఇలాగా కంప్లీట్ వర్క్ అయితే ఇచ్చేస్తాడు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సిక్స్ పీస్ సెట్ అయితే వస్తుంది. సెట్ వైజ్ అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సి ఉంటుందండి. సో మీకు ఈ పర్టికులర్ బ్లౌజ్ చూసారు కదా. అండ్ మీకు ఆల్ ఓవర్ saree మీకు వచ్చేసరికి పళ్ళు పాటు వచ్చేసరికి కంప్లీట్గా కూడా, అండ్ మీ saree మేకౌట్ చూసినట్లయితే కంప్లీట్ ఫ్రిల్ వేస్తే ఇలా ఉంటుందండి. కంప్లీట్గా కూడా బ్యూటిఫుల్గా ఇలా ఫ్రిల్డ్ వెరైటీ చాలా బాగుంటుంది. అండ్ మీకు బ్లౌజ్ కంప్లీట్ ఇచ్చిన ఇప్పుడు మీకు పళ్ళు పాట అయితే కంప్లీట్గా కూడా సీ పళ్ళు టైప్లో ఫుల్ వర్క్ అయితే వచ్చేస్తుంది ఇలా కంప్లీట్ శారీకి. ఇలా కంప్లీట్గా saree లోపల కూడా మీరు గమనించినట్లయితే కంప్లీట్గా కూడా ఇలాగ బుటీస్ వర్క్ అయితే ఇచ్చేస్తున్నాడు ఆల్ ఓవర్ శారీకి. అండ్ సీ పళ్ళు టైప్లో మీకు కంప్లీట్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. అండ్ మీకు ఫ్రిల్ వేస్తే కూడా ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తాను. saree వండర్ఫుల్గా ఉంది. అండ్ మీకు చాలా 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 డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇప్పుడు స్పేస్ సిల్క్ అనేది చాలా చాలా trending అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా రావడం స్పేస్ సిల్క్లో వెరైటీస్ ఉన్నాయా, స్పేస్ సిల్క్లో వెరైటీస్ ఉన్నాయా. ఇప్పుడైతే మన షాప్లో రెడీ స్టాక్ వచ్చేసాయండి. కావాల్సిన వాళ్ళు ఎవరైతే ఎవరైతే ఇంతకుముందు మనల్ని అడిగారో వాళ్ళందరూ కూడా హ్యాపీగా మీరైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. రేట్ వైజ్లో తీసుకొచ్చాను. ఇంతకుముందు స్పేస్ సిల్క్లో ప్లెయిన్ శారీయే ఆరు వందల అరవై రూపాయలు అమ్మామండి. ఇప్పటికి కూడా దానికి ఫుల్ టు డిమాండ్ ఉంది. అండ్ మీరు చూసినట్లయితే ఫ్రిల్ వేస్తే మీకు కంప్లీట్గా కూడా ఇలా డబుల్ సైడ్ అయితే కంప్లీట్గా స్కాలపింగ్ బార్డర్లో అయితే ఇచ్చేస్తాడు. అండ్ దీనికి వచ్చేసరికి మీకు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుందండి. బ్లౌజ్ అనేది ఇలా కాంట్రాస్ట్ ఇస్తాడు కాబట్టి చాలా వండర్ఫుల్గా కనిపిస్తుంది. అండ్ ఈ పర్టికులర్ వెరైటీ మన షాప్లో కేవలం ఎనిమిది వందల ఇరవై రూపాయలు అండి. ఎయిట్ హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్కి ఈ particular Fendi space space silk ఫ్యాబ్రిక్లో మన షాప్లో రెడీ స్టాక్ అవైలబిలిటీ ఉంది. అండ్ మీకు ఈ saree చూపించాం కదండి. అండ్ దీనికే కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చే saree కూడా ఉంది. Violet colour saree, yellow colour blouse. So ఇలాగా త్రీ కలర్స్లో డిఫరెంట్ డిఫరెంట్. ఇది చూడండి, కంప్లీట్ మంచి రాణి కలర్లో గ్రీన్ మేనక్ పచ్చ బ్లౌజ్ అండ్ మేనక్ పచ్చ శారీకి పింక్ కలర్ బ్లౌజ్. సో ఇలా సిక్స్ పీస్ సెట్ అయితే ఖచ్చితంగా మీరైతే తీసుకోవాల్సి ఉంటుంది. జస్ట్ మన షాప్లో ఎనిమిది వందల ఇరవై రూపాయలకి ఈ పర్టికులర్ రేట్ అయితే దొరికేస్తుంది. సో కావాల్సిన హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకున్న ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు మన షాప్లో దొరికే నెక్స్ట్ వెరైటీ అయితే చూపిస్తాను.
సో ఇప్పుడు నేను మీకు నెక్స్ట్ చూపించబోయే ఐటమ్ వచ్చేసరికి కంప్లీట్లీ ఆన్లైన్లో Instagram లో సూపర్గా ట్రెండ్ అవుతున్న వెరైటీ అండి. అండ్ చాలామంది కూడా కంటిన్యూస్గా సేల్ చేస్తున్న ప్యాటర్న్. అండ్ మీకు saree పళ్ళు పాటు చూపిస్తాను చూడండి, వండర్ఫుల్ ఐటమ్. ఇంతకుముందు ఇదే ప్యాటర్న్ నేను అమ్మాను, అప్పుడు నాలుగు వందల అరవై రూపాయల్లో దీంట్లోనే రన్నింగ్ బ్లౌజ్ వచ్చే ప్యాటర్న్లో అమ్మానండి. అండ్ ఇప్పుడు ఈ వెరైటీ వచ్చేసరికి కంప్లీట్గా కూడా మీకు కింద గ్యాప్ బార్డర్ స్టైల్లో రాజారాణి స్టైల్లో మీకు డిజైన్ ఇలా పల్లకి డిజైన్ అయితే వచ్చేస్తుంది ఆల్ ఓవర్ శారీలో. అండ్ కింద వచ్చేసరికి మీకు జకాట్ బార్డర్ అయితే ఆల్ ఓవర్ saree రన్ అవుతుంది. అండ్ బ్యూటిఫుల్ పార్ట్ ఏంటంటే చూడండి, దీనికి బ్లౌజ్ ఇలా రన్నింగ్ బ్లౌజ్ ఉంది. అట్ the same time దీనికి ఏం చేశాడంటే జకాట్ బ్లౌజ్, ఒక బ్యూటిఫుల్ జకాట్ బ్లౌజ్ కూడా దానికి మ్యాచింగ్తో అయితే ఇచ్చేసాడండి. ఇంతకుముందు ఓన్లీ సింగిల్లో ఇదొక బ్లౌజ్ వస్తేనే నాలుగు వందల అరవై రూపాయల్లో సేల్ చేసాము. ఇప్పుడు చాలా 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 రేట్ రీజనబుల్. కేవలం విత్ జకాట్ బ్లౌజ్తో పాటు విత్ రన్నింగ్ బ్లౌజ్తో పాటు మన దగ్గర ప్రైస్ ఇప్పుడు ఓన్లీ నాలుగు వందల ఇరవై రూపాయలండి. ఫోర్ హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్లో beautiful designer wear saree. And కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ మీకు కింద గ్యాప్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఆల్ ఓవర్ పళ్ళు పాటు అయితే ఇలా వస్తుంది. అండ్ మీకు బ్లౌజ్ యాజ్ యూజువల్ నేను మీకు చూపించినట్టుగా జకాట్ బ్లౌజ్ వస్తుంది. దీనికి వచ్చేసరికి కంప్లీట్గా కూడా సిక్స్ కలర్ రన్నింగ్ చార్ట్ అండి. సిక్స్ కలర్ చార్ట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ మీకు కలర్ చార్ట్ కూడా జస్ట్ ఊరికే ఓపెన్ చేసి చూపిస్తాను. మెరూన్ పైన green colour and with as యూజువల్గా మీకు ఒక బెనారసీ బ్లౌజ్ విత్ దానికి సిమిలర్గా. అండ్ ఈ కలర్ మ్యాచింగ్ చూడండి, బ్యూటిఫుల్ స్కై బ్లూ కలర్ షేడ్లో మీకు పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసరికి మంచి నారాయణపేట్ గ్రీన్ కలర్ అండి. దీనికి రెడ్ కలర్ శారీకి బార్డర్ కలర్కి బ్లౌజ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఇది చూడండి నెమలి మెడ కలర్లో ఇదొకటి. అండ్ మీకు దానికి సిమిలర్గానే ఇది ఒక ఆన్లైన్ trending కలర్ మీ అందరికీ తెలుసు. ఇది ఒక కలర్ కూడా రెడీ స్టాక్ అవైలబిలిటీ ఉంది. ఈ సిక్స్ కలర్ సెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కేవలం దీని ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ అండ్ ట్వంటీ rupees అండి. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకుని కింద స్క్రోల్ నెంబర్కి అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు మన షాప్లో దొరికే నెక్స్ట్ వెరైటీ అయితే చూపిస్తాను. సో మోస్ట్ అవైటెడ్ saree అండి. చాలా మంది లాస్ట్ టైం నన్ను స్టాక్ అడిగి చాలా డిసప్పాయింట్ అయ్యారు, ఎందుకంటే ఎక్కువ స్టాక్ నేను ప్రొవైడ్ చేయలేకపోయాను. సో పర్టికులర్గా ఈసారి అయితే నేనైతే ఖచ్చితంగా స్టాక్ అయితే ఎక్కువగానే తెప్పించానండి. దీంట్లో కొత్త కొత్త డిజైన్స్ కూడా వచ్చాయి. అండ్ ఈ పర్టికులర్ డిజైన్ మీరు గమనించినట్లయితే కోలాటం డిజైన్ స్టైల్ అన్నట్టు saree మొత్తం కూడా ఇలాగ మీకు కంప్లీట్గా కూడా డాన్సింగ్ డాల్స్ అయితే ఆల్ ఓవర్ saree వస్తాయండి. అండ్ మీకు saree మొత్తం కూడా ఇలా ఫ్లోరల్ చార్ట్లో వస్తుంది చూడండి. ఫ్లోర్ కంప్లీట్గా కూడా ఇలా డాన్సింగ్ డాల్స్ ఉంటాయి. అండ్ కంప్లీట్గా కూడా మీకు కంప్లీట్ డిజిటల్ ఫ్యాబ్రిక్లో చాలా లైట్ వెయిట్ అండ్ చాలా స్మూత్ ఫ్యాబ్రిక్. అండ్ మీరు చూసినట్లయితే ఇలా వస్తుంది saree మొత్తం కూడా, ప్రతి ఒక్కటి డాల్స్ వస్తాయండి కంప్లీట్గా ఇలాగా. అండ్ మీరు saree బ్లౌజ్ పార్ట్ గమనించినట్లయితే బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ కూడా మీకు కంప్లీట్ ఫ్లోరల్ టైప్లో ఇస్తాడు, చాలా బాగుంటుంది చూడండి. సేమ్ అలాంటి కాన్సెప్ట్లోనే మీకు బ్లౌజ్ పార్ట్ అయితే ఇలా బ్యూటిఫుల్గా అయితే ఇచ్చేసాడండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ saree అయితే కంప్లీట్గా కూడా లైట్ వెయిట్ అండ్ కంప్లీట్గా కూడా స్మూత్ ఫినిష్డ్. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ పర్టికులర్ వెరైటీ ఒకటి అయితే అవైలబిలిటీలో ఉంది. సిక్స్ కలర్ సెట్ అయితే వస్తుందండి. నేను మీకు ఇంకా వేరే వేరే డిజైన్స్ ఏవేవి అవైలబిలిటీ ఉన్నాయో కూడా నేను మీకు సింపుల్గా చూపిస్తాను. అండ్ ఈ పర్టికులర్ వెరైటీ ఒకటి మీరాబాయి డిజైన్ అండి ఇది. ఇది కంప్లీట్గా ఈ పర్టికులర్ డిజైన్ కూడా మన దగ్గర రెడీ స్టాక్ అవైలబిలిటీ ఉంది. సో ఈ డిజైన్ కావాల్సిన వాళ్ళు ఈ డిజైన్ తీసుకోండి. సో ఇలాగా ప్రతి దాంట్లో కూడా సిక్స్ కలర్ చార్ట్ అయితే రావడం జరుగుతుంది. అండ్ ఈ డిజైన్స్ వెరైటీ ఉంది కదా, అండ్ మీకు దీంట్లో ఇలాగా ఇంకొక డిజైన్ కూడా అవైలబిలిటీ ఉంది అండి. ఇలాగా ఈ టైప్ ఆఫ్ డాల్స్ వస్తాయి. ఇది ఒక పర్టికులర్ డిజైన్ చార్ట్ అవైలబిలిటీ ఉంది. అండ్ మీకు ఇంకొక డిజైన్ కూడా రెడీ స్టాక్ అవైలబిలిటీ ఉంది. అండ్ లైక్ నేను మీకు డిజైన్కి ఒకటి చూపిస్తున్నాను. సో కావాల్సిన వాళ్ళు ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ హ్యాపీగా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. సో మీకు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే చూపిస్తాను. అండ్ ఈ పర్టికులర్ వెరైటీ మన షాప్లో కేవలం నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలండి. ఫోర్ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి మన షాప్లో రెడీ స్టాక్ అవైలబిలిటీ ఉంది. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ గజ్రా డిజైన్ అయితే మాకు క్రేజీ ఉందండి అసలు. అండ్ మీకు పళ్ళు పాటలు కూడా ఇలాగా స్టోన్స్ వస్తాయండి కంప్లీట్గా. అండ్ మీకు ఆల్ ఓవర్ saree కూడా ఇలాగా కంప్లీట్గా కూడా వస్తాయి అన్నమాట ఇలాగా. సో పర్టికులర్గా ఈ వెరైటీస్ కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Four particular designs and varieties దీంట్లో అయితే రెడీ స్టాక్ అవైలబిలిటీ ఉంది. కేవలం నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు అండి. సో కావాల్సిన వాళ్ళు, లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు, కావాల్సిన వాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ పర్టికులర్ వెరైటీ ఆర్డర్ పెట్టుకోండి. ఎందుకంటే ఇది చాలా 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 రేట్ రీజనబుల్, నాలుగు వందల పాతిక రూపాయలు మాత్రమే. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు మన షాప్లో దగ్గర నెక్స్ట్ వెరైటీ చూద్దాం. So last but not least అండి, సూపర్ వెరైటీ అయితే తీసుకొచ్చాను, చాలా రేట్ రీజనబుల్లో అండి. అండ్ పర్టికులర్ వెరైటీ అయితే చూడండి, చాలా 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 రీజనబుల్ ప్రైసింగ్. అండ్ కంప్లీట్గా కూడా saree మొత్తం కూడా సిరోస్కి స్టోన్ వస్తుంది. అండ్ మీకు సిక్స్ పీస్ సెట్ అండి, కొన్నిట్లో ఎయిట్ పీస్ వస్తుంది, కొన్నిట్లో సిక్స్ పీస్ వస్తుంది. అండ్ మీకు ఒక saree అయితే జస్ట్ నూరికే నార్మల్గా చూపించేస్తున్నాను. ఈ పర్టికులర్ saree వచ్చేసరికి కంప్లీట్గా కూడా డిజిటల్ ఫ్లోరల్ పైన ఫించ్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ మీరు గమనించినట్లయితే కంప్లీట్గా కూడా జెరీ లైన్స్ వస్తాయి శారీలో, బ్యూటిఫుల్గా మేడప్ చేస్తాడు. అండ్ మీకు కంప్లీట్గా పళ్ళు పాటు వచ్చేసరికి మీకు ఇలా స్ట్రైప్ లైన్ ఇచ్చేసి కంప్లీట్గా కూడా ఒక డిజైనర్ ప్యాటర్న్గా కొద్దిగా హెవీ డిజైన్ ఇచ్చాడు. అండ్ మీకు ఈ శారీలో పళ్ళు పాటు కాకుండా బ్లౌజ్ పార్ట్ వస్తే కంప్లీట్ ప్లెయిన్ వస్తుందండి. ఏ బార్డర్ కలర్ ఏదైతే ఉంటుందో సేమ్ అదే కలర్ కాన్సెప్ట్లో ప్లెయిన్ అయితే బార్డర్ ఇచ్చేస్తాడు. అండ్ ఇది వచ్చేసరికి మన షాప్లో జస్ట్ మూడు వందల పాతిక రూపాయలు అండి. Three hundred and twenty five రూపీస్లో బ్యూటిఫుల్ డిజైనర్ వేర్ saree అండి. And all over saree Swarovski stone. And దీంట్లో దొరికే పర్టికులర్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో ఒక్కొక్క saree అయితే నేను మీకు చూపించేస్తాను. అండ్ ఈ saree చూడండి, ఎల్లగెంట్గా ఉందండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ పర్టికులర్ saree. అండ్ మీకు పళ్ళు పాటు చూసినట్లయితే ఇలా స్ట్రైప్స్ అయితే ఇచ్చేస్తాడండి, ఇలాగా కంప్లీట్ స్ట్రైప్స్ వస్తాయి. అండ్ యాజ్ యూజువల్గా నేను మీకు చెప్పినట్లుగా బా బ్లౌజ్ కలర్ వచ్చేసరికి కంప్లీట్గా కూడా మీకు బార్డర్ కలర్లో ప్లెయిన్ చార్ట్ అయితే ఇచ్చేస్తాడు ఈ పర్టికులర్ ప్యాటర్న్లో. అండ్ మీకు ఇంకొక డిజైన్ మొత్తం four designs ready stock availability ఉంది. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ ఇదొక డిజైనర్ ప్యాటర్న్, ఇది వచ్చి రోజెస్లో సేమ్ అదే డిజైన్లో ఇంకో కలర్ అండి ఇది. అండ్ మీకు ఇంకోటి కూడా చూపిస్తాను చూడండి.
ఇది ఇంకో డిజైన్ అన్నట్టు. ఇది వచ్చేసరికి కంప్లీట్ జంగిల్ థీమ్ అన్నట్టు. Up side and down side border వచ్చేస్తుంది. కంప్లీట్గా కూడా ఆల్ ఓవర్ శారీలో ఇలా బుటీస్ అయితే రన్ అవుతాయి. అండ్ మీకు పళ్ళు పాట అయితే కంప్లీట్గా పళ్ళు పాటలో మీకు ఇలాగ స్ట్రైప్స్ అనేవి వస్తాయండి. కంప్లీట్గా కూడా ఇలా స్ట్రైప్స్ వస్తాయి. అండ్ మీకు బార్డర్ కలర్ పళ్ళు ఉంటుంది, బార్డర్ కలర్ బ్లౌజ్ ఉంటుంది. సో కంప్లీట్గా కూడా ఇది ఒక డిజైనర్ శారీ అయితే అవైలబిలిటీ ఉంది. అండ్ దీంట్లోనే ఇంకొక డిజైన్ ఇంకొక డిజైన్ కూడా రెడీ స్టాక్ అవైలబిలిటీ ఉంది. ఇది కంప్లీట్గా కూడా సిబోరి టేస్ట్లో అయితే వచ్చేస్తుందండి. అండ్ ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా కంప్లీట్ సిబోరీస్. అండ్ మీకు పళ్ళు పాటలో వచ్చేసరికి ఇలాగా సిబోరీస్లో ఇది ఒక డిజైన్ ప్యాటర్న్ వస్తుంది అనమాట. ఇది ఒక డిజైన్ అనేది రావడం జరుగుతుంది. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కేవలం మూడు వందల పాతిక రూపాయలు అండి, three hundred and twenty five rupees only. So ఈ రోజుకి ఈ వీడియో ఇంతే అండి. సో ఇందా నేను మీకు చూపించిన దాంట్లోనే ఇంకో కలర్ అనమాట. సో ఇలాగా ప్రతి ఒక్కటి డిఫరెంట్ డిఫరెంట్ రెడీ కలెక్షన్ అయితే మీకు చూపించాను. కొన్ని రీస్టాక్ అయ్యాయి, కొన్ని కొత్త మోడల్స్ చూపించాను, కొన్ని రన్నింగ్ మోడల్స్లోనే డైలీ వేర్ శారీస్లో బ్యూటిఫుల్ వెరైటీస్ అయితే చూపించడం జరిగింది ఈ వీడియోలో. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకొని కింద నెంబర్కి మీరు ఆర్డర్ అనేది అయితే ప్లేస్ చేసుకోవచ్చు. సో ఎవరైతే ముందు ప్లేస్ చేసుకుంటారో వాళ్ళకైతే ముందు స్టాక్ అయితే డిస్పాచ్ అవుతుందండి. అండ్ సో ఈ వీడియోకి అయితే ఇంతే అండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఈ వీడియోలో చూపించడం జరిగింది. అండ్ కావాల్సిన వాళ్ళు హ్యాపీగా ఈ రేట్స్ మాత్రం పర్టికులర్లీ మన సబ్స్క్రైబర్స్కి మాత్రమే. సో ఖచ్చితంగా ఇంతదా మా వీడియో చూసినట్లయితే ఖచ్చితంగా మీకు ఈ వీడియో లైక్ చేసి ఉంటుంది. ఖచ్చితంగా నా వల్ల ఉపయోగపడ్డది, నా వల్ల మీరు బెనిఫిట్ పొందుతున్నారంటే కనుక ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. సో ఎందుకంటే దీనివల్ల ఇంకో నలుగురికి సజెస్ట్ అవుతుందండి వీడియో. సో ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే. And thank you, thanks a lot for everyone who was supporting from the since started our channel. So thank you for everyone. పేరు పేరుగా ప్రతి ఒక్కరికి కూడా thanks నేను చెప్తున్నాను. Thank you, thanks a lot. నేను మీ రాహుల్. అండ్ కొత్త వీడియో వచ్చేదాకా అంటిల్ then next పోయింది. సో కొత్త వీడియో వచ్చేదాకా ఖచ్చితంగా స్టే ట్యూన్ అండి. ఖచ్చితంగా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ కొత్త అప్డేట్ వచ్చేదాకా వెయిట్ చేయండి. Thank you, thanks a lot. నేను మీ రాహుల్. Thank you.